శ్రీ భ్రమర టౌన్షిప్ వారి ప్రాజెక్ట్ భ్రమర ఐకాన్ సిటీ తాడికొండలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో రెండు వందల ఇరవై ఎనిమిది గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర గజము ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మీకు నచ్చితే ధర మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు ఎవరైనా సరే ఈ యొక్క విండోలో కనిపిస్తున్న నంబర్కు కాల్ చేసి మీ యొక్క విల్లింగ్నెస్ తెలిసిన ఎడల ఓనర్తో మీకు కాన్ఫరెన్స్ మాట్లాడించి డీల్ క్లోజ్ చేద్దాం. ధర ఇరవై రెండు వేలు చెప్తున్నారు గజం. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క project Shri Bhramara township company Bhramara icon city తాడికొండలో ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్మకానికి ఉంది. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాటు. ధర గజము ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మీకు కావాల్సిన వారు ఈ యొక్క విండోలో కనిపిస్తున్న నంబర్కు కాల్ చేసిన ఎడల ఓనర్తో మీకు కాన్ఫరెన్స్లో మాట్లాడించి ధర నిర్ణయించుకున్న తర్వాత ప్రత్యేకంగా డైరెక్ట్ మీటింగు అటెండ్ అయ్యి డీల్ క్లోజ్ చేసుకుందాం. కావాల్సిన వారు కాల్ చేయగలరు. మా.